తండ్రైన దేవునికి కృతజ్ఞతలండి. అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్యము మే నెల ఇరవై మూడో తారీఖు గురువారం రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. రోమాపత్రిక ఎనిమిదో అధ్యాయము ముప్పై ఐదో వచనంలో ఈ విధంగా వ్రాయబడి ఉన్నది: క్రీస్తు ప్రేమ నుండి మనలను ఎడబాపు వాడెవడు? ఇక్కడ ప్రియమైన వాళ్ళారా, అద్భుతమైన మాట చూస్తున్నాం. క్రీస్తు ప్రేమ నుండి మనలను ఎడబాపు వాడెవడు అని అద్భుతమైన విషయాన్ని మనం చూస్తూ ఈ మాట ద్వారా హెచ్చరించబడుతున్నాం. ఆయన ప్రభువైన యేసుక్రీస్తు వారు మన మీద ప్రేమ చూపించి సంఘములోనికి ఆహ్వానింపచేసి ఆయన తన ప్రాణాన్ని పెట్టి తన రక్తం ద్వారా మనల్ని కొన్నప్పుడు ఎన్ని శ్రమలు వచ్చినా, కష్టాలు వచ్చినా, ఇబ్బందులు వచ్చినా, ఇరుకులు వచ్చినా, లేక బాధలు వచ్చినా, వేరే పరిస్థితులు వచ్చినా ఆయన ప్రేమలో నుండి మనం బయటికి ఎలా వెళ్ళగలం? పౌలు గారు అదే చెప్తున్నాడు, క్రీస్తు ప్రేమ నుండి మనలను ఎడబాపు వాడెవడు? కనుక ఎవరికీ అధికారం లేని పరిస్థితుల్లో మనం క్రీస్తు ప్రేమకు ఆనుకుని ఆయన ఆధీనంలో ఉన్నవారం కనుక ఎటువంటి పరిస్థితులు వచ్చినా ఆయన ప్రేమ మనలను హత్తుకుంటుంది కనుక మనం బయటికి వెళ్ళలేం. ప్రార్థన చేద్దాం. ప్రేమగల తండ్రి, మీరిచ్చిన మరొక ఉదయమును బట్టి కృతజ్ఞతలు. వీక్షించిన ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించి ఉన్నతంగా నడిపించమని, స్థానిక సంఘాన్ని బలపరిచి నడిపించమని యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామమున అడుగుచున్న మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. క్రీస్తు సంఘము, పదం వారి వీధి, రామచంద్రపురం. అందరికీ వందనములండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. God bless you all.